తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడింది. ఆ కాంగ్రెస్ ప్రభుత్వానికి వంద రోజులు సమయం ఇస్తున్నాం. వంద రోజులు పూర్తయిన తర్వాత వాళ్ళ తడాఖా పడతాం, సినిమా చూపిస్తాం అంటున్నారు కేసీఆర్, K T R, Harish Rao లాంటి ఆ కుటుంబ సభ్యులు. బాగానే ఉంది. దీని మీద మీ అభిప్రాయం ఏంటని చాలామంది నన్ను ఫోన్లు చేసి అడుగుతున్నారు. తండ్రి, కొడుకు, కూతురు, మేనల్లుడు వీళ్ళందరికీ తెలంగాణ రాష్ట్రాన్ని పాలించడానికి మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఇస్తే మూడు వేల ఆరు వందల యాభై రోజుల్లో వీళ్ళు చేసిన పని ఏమిటి అంటే రైతు బంధు, బతుకమ్మ చీరలు, దళిత బంధు ఇటువంటి లాంటి వాటి ఉచిత వాగ్దానాలు ఇచ్చి అవన్నీ ఎరవేసి లక్ష కోట్లు కానీ ఎనభై లక్షల కోట్లు కానీ ఎనభై వేల కోట్లు కానీ ఖర్చు అయినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టుని ఏం చేశారు? ఆ కాళేశ్వరం ప్రాజెక్టులో ఎంత డబ్బు దుర్వినియోగమైంది, వాళ్ళు వాటాలు ఎంత ఉన్నాయి అటువంటివి అనేది ప్రజలు తేలిగ్గా అంచనా వేయగలరు. అది అంచనాయే అవుతుందనుకోండి. దుర్వినియోగం జరిగిందనే మాట ముమ్మాటికి నిజమైనటువంటి విషయం. అటువంటి దుర్వినియోగమైనటువంటి పద్ధతుల్ని వాళ్ళు చెప్పుకోకుండా కాంగ్రెస్ ప్రభుత్వానికి వాళ్ళు సినిమా చూపిస్తామంటాం, తడాఖా చూపిస్తాం అని అంటాం చాలా బాధాకరంగా ఉంటుంది. తెలంగాణ ప్రజలను ఎంతనో బాధిస్తుంది. అటువంటి పని తండ్రి, కొడుకు, మేనల్లుడు, కూతురు చేయకూడదు. ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి వాగ్దానాలు ఆర్థిక పరిస్థితుల వల్ల కొద్దిగా ఇబ్బంది ఉన్నప్పటికీ, వంద రోజుల్లో పూర్తి కాకపోయినప్పటికీ, వంద రోజుల్లో వాళ్ళు ప్రవేశపెట్టలేకపోయినప్పటికీ కూడా ప్రజలు బాధపడకూడదు. ఎందుకంటే బీఆర్ఎస్ ప్రభుత్వానికి మూడు వేల ఆరు వందల యాభై రోజులు ఇస్తే ఈ ఇటువంటి ఎరవేసి కోట్లు కోట్లు రూపాయలు ఖర్చు పెట్టి ఓటు విలువను పెంచి రాజ్యంలోకి వద్దామనుకున్నారు, ముఖ్యమంత్రి పదవిని చేపట్టాలనుకుంటున్నారు. అటువంటి వాళ్లకు ప్రజలు తెలుసుకోవాలి.
వాళ్లకు బుద్ధి చెప్పవలసిన అవసరం ఉంటుంది. వాళ్ళు ఉద్యమాలు చేస్తే వాళ్లకు సహకరించకూడదు. ప్రతివాడికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి. చెప్పగానే వంద రోజుల్లో చేయకపోవచ్చు. కానీ ప్రజా సంక్షేమం దృష్ట్యా, రాష్ట్ర సంక్షేమం దృష్ట్యా కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ మనకు ఇవ్వకపోయినా బాధపడకూడదు. వాళ్ళ మనసులో ఏముంది అనేటటువంటి తెలుసుకోవాల్సిన అవసరమే ఉంది. ఇటువంటి విధంగా ప్రజలకు ఎరవేసి, అవి బతుకమ్మ చీరలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, దళిత బంధు కావచ్చు, ఇంకేటువంటి కళ్యాణ లక్ష్మి కావచ్చు, ఇటువంటివి ఎరవేసి తను ఎంత సంపాదించాడు అనేటటువంటి చూసుకొని వాళ్ళందరినీ ఏ విధంగా దారిలో పెట్టాలో తెలుసుకోండి. కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే వాగ్దానాలన్నీ అమలు చేయాలని అనుకోకండి. ఇంకొకటి, ఆయన పక్కన ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ముప్పై ఎనిమిదో ముప్పై ఆరు మందో, అంటే ఈ ముగ్గురు ముళ్ళు మూడు తీసేస్తే ముప్పై ఆరు మంది. ఆ ముప్పై ఆరు మంది కూడా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధిని మాత్రమే దృష్టిలో ఉంచుకొని ఆయనకు సహకరించండి. ఒకవేళ వాళ్ళు ఏదన్నా ఇప్పటి ప్రభుత్వాన్ని ఇబ్బంది పెట్టేటట్టుంటే తెలంగాణ రాష్ట్రం అస్తవ్యస్తం అయ్యి ప్రభుత్వాలు పడిపోయి ఎన్నికల్లో వచ్చి మళ్ళా రాష్ట్రాన్ని ఇబ్బంది పెట్టద్దు. కోట్లు కోట్లు సంపాదించిన వాళ్లకు ఇది చాలా తేలిక. అవతల పార్టీ వాళ్లను వందలు వేల కోట్లతోటి కొని ఏదైతే అవకాశం ఉంటుంది. అందుకోసమని ఇప్పుడున్నటువంటి ఎమ్మెల్యేలు ఈ నలుగురి మాట కానీ వినవద్దు. ఈ ముప్పై ఆరు మంది వీలుకుంటే బయటకు వచ్చి ఒక అపోజిషన్ పార్టీగా ఉండండి. తప్పుడు సమాచారాలు ఇవ్వకండి, బెదిరించకండి, బ్లాక్మెయిల్ చేయకండి. ప్రభుత్వాలకు ప్రజలకు అనుసంధానం ఉండాలి. కొన్ని ఇబ్బందులు ఉండొచ్చు. తండ్రి కొడుకుకి ఇచ్చిన వాగ్దానాలన్నీ పూర్తి చేయకపోవచ్చు. ప్రజలకు చెప్పినటువంటి పూర్తి వాగ్దానాల్ని నేను ఇప్పుడున్న ప్రభుత్వం చేయలేకపోవచ్చు. కానీ చిత్తశుద్ధి ఎంత ఉంది అనేటటువంటిది తెలుసుకొని ఆయన పక్కన ఉన్న ఎమ్మెల్యేలు కానీ, ప్రజలు కానీ, వేరే పార్టీలను సపోర్ట్ చేస్తున్నటువంటి ప్రజలు కానీ ఆ ముగ్గురికి అర్థమయ్యేటట్టు, బుద్ధి వచ్చేటట్టు తెలియజేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఈ యొక్క అభిప్రాయాన్ని మీరందరూ ఒప్పుకున్నట్టయితే, అంగీకరించినట్టయితే, సబబైనటువంటి విషయం అనుకుంటే మీరు నా యొక్క యూట్యూబ్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, అందరికీ ఫార్వర్డ్ చేయండి, ప్రజలకు తెలవలసిన అవసరం ఉంటుంది. నా యూట్యూబ్ మంచిదైనా కాకపోయినా, మంచిదనుకుంటే చూసినా చూడకపోయినా ప్రజలందరికీ ఇటువంటి సమాచారం పోయేటట్టు ప్రయత్నం చేయండి. ఏ విధంగానైనా ఇటువంటి సమాచారం ప్రజల్లోకి వెళ్ళిపోవాలి. అటువంటప్పుడే ఈ ముగ్గురు లాంటి వాళ్ళు, వాళ్ళని ఏమంటారో తెలియదు కానీ ఇంకా మళ్ళా రాజ్యంలోకి రావాలి, ప్రజల్ని మళ్ళా నమ్మించేటట్టు చేసి తప్పులు ఒప్పుకొని తప్పులను సర్దిద్దుకొని మళ్ళా ప్రభుత్వాన్ని నడుపుతుంటారు. తప్పులు సర్దిద్దుకోవటం అంటే ఒకవేళ వాళ్ళు సంపాదించినటువంటి డబ్బు రాష్ట్ర ఖజానాలోకి వేయగలగాలి. సంపాదించలేదు అంటే అని వాళ్ళు చెబితే దాంట్లో ఎంత యథార్థం ఉందో ప్రజలు తెలుసుకోవాలి. అటువంటి విషయాలు ప్రజలు తెలుసుకునేటట్టు ప్రజలు మీరంతా ఈ యొక్క చూసినటువంటి వాళ్ళు, వీక్షించినటువంటి వాళ్ళు ప్రజలకు అర్థమయ్యేటట్టు సబ్స్క్రైబ్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. నా పేరు కందిబండ నరసింహా రావు.